Sekhar Reddy గారితో మాట్లాడదాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి Sekhar Reddy గారు. నమస్తే అండి Sekhar Reddy గారు.
నమస్తే బ్రహ్మనాయుడు గారు, మీకు అలాగే తోటి ప్యానలిస్టులకి 99TV వీక్షకులందరికీ కూడా గుడ్ ఈవినింగ్ సార్.
విశాఖపై చిన్నబాబు స్పెషల్ ఫోకస్, విశాఖను IT హబ్గా మార్చేందుకు విశ్వ ప్రయత్నాలు.
మంచిదే సార్. చిన్నబాబు స్పెషల్ ఫోకస్ చేశారు సార్. వేటి మీద చేశారంటే ఉర్సాకి, రహేజాకి, ఏఎన్ఎస్ఆర్ రియాలిటీ అని చెప్పేసి బెంగళూరుకు సంబంధించిన రియల్ ఎస్టేట్ కంపెనీకి 99 పైసలకి భూములు కట్టడానికి స్పెషల్ ఫోకస్ అయిన దాని మీద పెట్టారు సార్. ఇక సత్రా, ఇంకా కపిల్ చిట్ ఫండ్స్ సార్, ఎకరా 50 కోట్లు ఉండే దగ్గర కోటిన్నరకు ఒక్క సంస్థకి 30 ఎకరాలు, ఒక సంస్థకి 27 ఎకరాలు sir. Kapil chit funds, Raheja ఏం కడతారు సార్? వాళ్ళు ఆల్రెడీ దాంట్లో మెన్షన్ చేశారు sir, residential and commercial projects అని సార్. ఎకరం 50 కోట్లు చేసే దగ్గర కోటిన్నరకి దారాదత్తం చేసి విశాఖలో ప్రభుత్వ భూముల మొత్తాన్ని ప్రైవేట్ వ్యక్తులకి భూ సంతర్పణం చేసి దాని నుంచి కమిషన్లు గుంజుకొని విశాఖని విధ్వంసం చేయడానికి కంకణం కట్టుకున్నారు సార్. లులు 2000 కోట్ల రూపాయల విలువైనటువంటి భూములు సార్. అన్ని రాష్ట్రాల్లో లులు ఏదైనా ఫ్యాక్టరీ ఏదైతే వాళ్ళు మాల్ కడతా ఉంటే వాళ్ళు 500 కోట్లు పెట్టి మొన్నే అహ్మదాబాద్ లో కూడా కొన్నారు సార్. కానీ 2000 కోట్ల విలువైన భూముల్ని కేవలం 6 కోట్ల రూపాయల లీజ్ సంవత్సరానికి ఇలా భూ సంతర్పణం చేస్తూ విశాఖని విధ్వంసం చేయడానికి కంకణం కట్టుకున్నారు సార్. అది వాళ్ళు చేసుకున్నటువంటి కంకణం. వీళ్ళు మాటలు తప్పిస్తే చేతుల్లో ఏముండవు సార్. అసలు సాఫ్ట్వేర్ అంటే నేనే, నేనంటేనే సాఫ్ట్వేర్, సాఫ్ట్వేర్ ని కనిపెట్టింది నేనే, మౌస్ ని కనిపెట్టింది నేనే, విండోస్ ని కనిపెట్టింది నేనే, అసలు నేననే ఉండి లేకపోతే సత్యనాథలకు కూడా పాఠాలు నేర్పించింది నేనే అని మాట్లాడతారు కదా సార్. మరి సార్ లెక్కలు కూడా మాట్లాడారు కదా సార్. STPI ప్రకారం IT export sir 2014 నుంచి 19 మధ్య ఆయనే కదా సార్ ఉన్నాడు. రాష్ట్రం ఐటీలో దూసుకుపోవాలిగా వీళ్ళు చెప్తున్నట్టుగా. కానీ 2013-14లో 378 కోట్లు ఉన్నటువంటి రాష్ట్ర IT ఉత్పత్తులు 2018-19కి వచ్చేసరికి 730 కోట్లకు పెరిగాయి. అంటే 5 ఏళ్లలో సాఫ్ట్వేర్ పితామహుడు అధికారంలో ఉండగా, వాళ్ళ పరిభాషలోనే ఉండగా పెరిగింది 352 కోట్ల ఉత్పత్తులు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే టైంకి 730 కోట్ల నుంచి స్టార్ట్ చేసి 2850 కోట్లకి IT exports పెరిగాయి. అంటే 2100 కోట్లు పెరిగింది. మళ్ళీ 2 ఏళ్ళు కోవిడ్. సో ఇక్కడ నేను అడుగుతున్నాను సార్ స్ట్రైట్ గా, సో సాఫ్ట్వేర్ పితామహుడు హయాంలో, సాఫ్ట్వేర్ ని కనిపెట్టిన ఆయన హయాంలో, సాఫ్ట్వేర్ ప్రభుత్వాలకు పాఠాలు నేర్పించిన హయాంలో 352 కోట్లు పెరిగితే, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 2120 కోట్లు పెరిగాయి. ఎవరి హయాంలో సాఫ్ట్వేర్ దూసుకుపోయింది?
మరి వీళ్ళు వచ్చిన తర్వాత దూసుకుపోతుంది అన్నారు కదా, మరి 18 నెలల్లో వీళ్ళు IT exports పెరిగింది ఎంత, వీళ్ళు ఎంతమందికి ఎంప్లాయబిలిటీ కల్పించారు, అదో లెక్క చెప్పమనండి సార్. ఏం చెప్పరు. ఆల్రెడీ ఉన్నటువంటి 2023లో స్టార్ట్ అయినటువంటి కాగ్నిజెంట్ కి భూములు కేటాయించారు. ఆల్రెడీ ఉన్నది రెంటెడ్ బిల్డింగ్, ఎంప్లాయీస్ ఉన్నారు, మాదే అని చెప్పి డప్పు కొట్టుకుంటారు. దూసుకుపోవడం అంటే ఆ రోజు అదానికి మేము భూములు కేటాయిస్తే దోపిడీ, విధ్వంసం. మరి ఇప్పుడు దానికి పేరు మార్చి పెడితే దూసుకుపోవడమా? దూసుకుపోవడమా సార్? ఐటీలో దూసుకుపోవడం అంటే ఉద్యోగాలు కల్పించాలి సార్. మేము అదానితో చేసుకున్న డీల్ ఏంటి
ఉద్యోగాలు కల్పించాలంటే ముందు కంపెనీలు రావాలి కదా, గ్రౌండ్ అవ్వాలి కదా.
సార్? అదే నేను అదే సార్, ఐటీలో దూసుకుపోవడం అంటే ఉద్యోగాల కల్పన అనేది దూసుకుపోవడం అంటారు సార్. మేము అదానితో చేసుకున్న డీల్ ఏంటి? డేటా సెంటర్ తో పాటుగా డెవలప్మెంట్ సెంటర్, దాంతో పాటుగా ఇన్నోవేషన్ హబ్, దాంతో పాటుగా స్కిల్ ఏదైతే స్కిల్ యూనివర్సిటీ, ఇవన్నీ కలిపి 25,000 మందికి ఎంప్లాయబిలిటీ మేము చేసుకున్నటువంటి అగ్రిమెంట్. మరి ఈ రోజు మీరు అదే అదానితో చేసుకున్నటువంటి అగ్రిమెంట్ లో ఏదైతే టెక్నాలజీ పార్క్ ఏమైపోయింది, రిక్రియేషన్ హబ్ ఏమైపోయింది, స్కిల్ యూనివర్సిటీ ఏమైపోయింది? మీరు చెప్తా ఉన్నారు మంచిదే, డేటా సెంటర్స్ వస్తాయి, బాగుంది, మీరు ఏదో తయారవుతుంది అంటున్నారు, మంచిదే. కానీ వాటి నుంచి మీరు కల్పించే ఉద్యోగాలు ఎన్ని? మీరు చెన్నై రండి సార్, నేను మొన్నే చూశాను ఎయిర్టెల్ డేటా సెంటర్, మొన్న లాస్ట్ మంత్ చెన్నై వెళ్ళాను సార్, చూశాను నేను యాక్చువల్లీ. ఎయిర్టెల్ డేటా సెంటర్ అని పెద్ద బిల్డింగ్ కట్టున్నారు సార్. తీరా ఎంప్లాయ్మెంట్స్ ఎవరు ఉన్నారంటే సెక్యూరిటీ గార్డులు కనిపిస్తా ఉన్నారు సార్. ఆడ మీరు రండి, నేను చూపిస్తా, అబద్ధం చెప్పడం కాదు.
ఎక్కడా?
Data center Chennai Airtel data center, data center. So data center తీసుకురండి, మేము వాటికి వ్యతిరేకం కాదు, కానీ వాటితో పాటుగా టెక్నాలజీ పార్కులు ఏవి అని అడుగుతున్నా నేను. సో టెక్నాలజీ పార్కులు ఉండవు, డేటా సెంటర్లు వాటి పేరు చెప్పి వాటి ముసుగులో ఉర్సాలకి, అదేవిధంగా లూలూలకి, రహేజాలకి, ఏఎన్ఎస్ఆర్లకి, కపిల్ చిట్ ఫండ్స్ కి, సత్వాలకి విశాఖలో 10,000 కోట్ల రూపాయల విలువైనటువంటి భూముల్ని కేవలం 6 సంస్థలకి పప్పు బెల్లాల్లా కట్టబెట్టి భూ సంతర్పణం, భూ దోపిడీ చేస్తూ విశాఖను ఒకవైపు విధ్వంసం మీరు చేస్తూ విశాఖను మేము కంకణం కట్టుకున్నామంటే ఎవరు నమ్మాలి ప్రజలు? ఇవన్నీ కూడా ఖచ్చితంగా ప్రజల్లో చర్చ జరగాల్సినటువంటి అంశాలు. మసిపూసి మారేడుకాయక చేయడం కాదు, ప్రజల్లో ఖచ్చితంగా చర్చ జరగాల్సిన అంశాలు ఇవన్నీ కూడా.
ఎవరు చేస్తున్నారు మసిపూసి మారేడుకాయ?
ఈ భూ సంతర్పణ విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా చర్చించాల్సిన అంశాలే కాదు, విచారణ చేయాల్సినటువంటి అంశాలు కూడా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న 5 ఏళ్ల సమయంలో ఎన్ని